ఇక కమింగ్ టు the news విషయంకి వస్తే farmers protest అనేది మనం ముందుగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ farmers protest నిన్న ఆగిపోయింది అనుకునే టైంకి మళ్ళీ స్టార్ట్ అయింది. ఎందుకు అంటే ఇప్పుడు ఫార్మర్స్ డిమాండ్స్లో ముందు 1-2తో డిమాండ్స్ స్టార్ట్ అయ్యాయి, తర్వాత 8, తర్వాత 10, ఇప్పుడు 20 డిమాండ్స్ ఇందులో చేరాయి. సంయుక్త కిసాన్ మోర్చా ఏమంటుందంటే మిగతా ఫార్మర్స్ సంబంధించినటువంటి సంఘాలు ఒకవేళ పొరపాటున వెనకడుగు వేస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము, వాటిని ఖండిస్తాము అని చెప్పడం జరుగుతూ ఉంది. మేము వారిని మళ్ళీ మోటివేట్ చేసి ఈ ఢిల్లీ చలో కార్యక్రమాన్ని సక్సెస్ అయ్యేలా చేస్తాము అని చెప్తూ ఉన్నారు. అలాగే ఈ 20 డిమాండ్లలో కొన్ని డిమాండ్లను అపరిష్కృతము కాని డిమాండ్లుగా పేర్కొంటూ ఉన్నారు. మద్దతు ధర అనే విషయానికి వస్తే 5 పంటలకి 5 ఏళ్ల పాటు మద్దతు ధర హామీని కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. పీయూష్ గోయల్ అండ్ అదర్ కేంద్ర మంత్రులందరూ కూడా ఇన్వాల్వ్ అయినటువంటి ఆ చర్చల్లో భాగంగా. అయితే అందులో కూడా ముందు సానుకూలంగా స్పందించినటువంటి కొన్ని రైతు సంఘాలు మళ్ళీ ఇప్పుడు అంతా కూడా ఏకమై లేదు లేదు ఇది కాదు మేము కోరుకున్నది, మాకు ఈ ఏదైతే 5 పంటలు కాదు 18 పంటలకి మద్దతు ధర ఇవ్వాలి, 5 ఏళ్ళు కాదు శాశ్వత ప్రాతిపదికన ఇవ్వాలి అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే కేవలం ఇప్పుడు అల్లరి పెట్టుకోవాలి, కయ్యం పెట్టుకోవాలి అనుకునే మానసిక స్థితి ఉన్న వాళ్ళతో మనం శాంతి సయోధ్య అంటే కుదరదు. ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంది. ఒక పక్క ఎన్నికలు రాబోతూ ఉన్నాయి, 2-3 నెలల్లో అత్యంత సున్నితమైనటువంటి అంశం ఎన్నికలు అంటే భారతదేశానికి సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి ఘట్టం. మన ప్రజాస్వామ్యంలో పౌరులు తమ యొక్క బలమైన హక్కును వినియోగించుకునేటటువంటి సమయం ఇది. అటువంటి సందర్భంలో ఇలాంటి నిరసనల పేరిట జరిగేటటువంటి విధ్వంసాలు ఎట్టి పరిస్థితుల్లో ఆగాలి. ఆగడానికి 2 మార్గాలు, ఒకటి చర్చలు, 2 బలంగా ఆపడం, బలవంతంగా ఆపడం. బలంగా బలవంతంగా ఆపడానికి కేంద్రం ఆది నుంచి కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు అని మనకు చర్యల ద్వారా తెలుస్తుంది. వస్తున్న వారిని అడ్డుకునే ప్రాసెస్లో భాగంగానే కొన్ని బారికేడ్లను పెట్టారు తప్ప ఎందుకు అవి కూడా చేస్తున్నారంటే వేల కొలది, వందల కొలది కూడా కాదు, వేల కొలది ట్రాక్టర్లు వాహనాల్ని రోడ్లపైన పెట్టేస్తే అది కూడా భారతదేశపు రాజధాని ఢిల్లీలో ఇది ఎంతటి సమస్యను క్రియేట్ చేస్తుంది, ఎన్ని విధ్వంసాన్ని క్రియేట్ చేస్తుంది. ఒక 1000 వాహనాలను తీసుకువెళ్ళి ఢిల్లీ నడిబొడ్డున నిలిపేసి ఎవరికి వారు వెళ్ళిపోయారనుకోండి, ఎన్ని రోజులు పడుతుంది ఆయా వాహనాల్ని మనం డైవర్ట్ చేయడానికి? మొత్తం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఈ రవాణా మార్గాలన్నిటి కూడా స్తంభింపజేసేస్తే ఏమొస్తుంది? రైతులకు బ్యాడ్ నేమ్ వస్తుంది. రైతుల హక్కుల కోసం పోరాడేటటువంటి ఎంతో సాఫ్ట్ కార్నర్ ఎన్నాళ్ళు కలిగినటువంటి రైతులకు బ్యాడ్ నేమ్ తీసుకొస్తున్నారేమో అన్న ఆలోచన కూడా వస్తూ ఉంది. దీంట్లో తప్పేమైనా ఉందా? మీరు కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే వీరు డిమాండ్ చేస్తున్నటువంటి అంశాల్లో మనం కొన్ని పాయింట్స్ చూసుకుంటే, వాళ్ళు on Monday evening farmer leaders snubbed the government's offer to buy maize, cotton and 3 types of pulses, tur, urad and masoor at the old MSP. They said it did not make sense as it applied to only a few crops and ignored those growing the other 18. అంటే ఇంకొక 18 పంటలకు కూడా ఈ మద్దతు ధర కావాలి అనేలాగా మాట్లాడారు. ఇది చాలా టెక్నికల్గా చాలా కష్టమైనటువంటి పని. మనం పై పైన చూస్తే కాదు, ఓవరాల్గా ఏంటి ఎన్ని పంటలు మనకు వ్యవసాయం రూపంలో ఎన్ని పంటలు ఉత్పత్తి చేయబడుతూ ఉన్నాయి, వాటి ఏ ఏ కాలాల్లో పండుతూ ఉన్నాయి, ఎంత పరిమాణంలో పండుతూ ఉన్నాయి, అట్ the same time ఎగుమతి చేసేంత కెపాసిటీ ఉన్న పంటలేంటి, మనకు సరిపోని అంటే మనకి ఉన్నటువంటి జనాభాకి ఇంకా సరిపోని పంటలేంటి. మనకి ప్రధానమంత్రి మోదీ గారు కూడా తరచుగా చెప్తున్న మాట ఏంటంటే, అందరూ ఒకే రకమైన పంట కాకుండా రైతులు కూడా వినూత్నంగా ఆలోచించి కాలానుగుణంగా మారాలి. ఏవైతే కొత్త కొత్త పంటలు ఉన్నాయో వాటిని పండించాలి, లేకపోతే సేంద్రియమైనటువంటి ఎరువులు వాడి పంటలు పండించి తద్వారా ఆ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఎక్కువ లాభాలు వస్తాయి అని చెప్తూ ఉన్నారు. కేవలం వరి, గోధుమ కాకుండా రకరకాలైనటువంటి ఇతర పంటల్ని కూడా ఆయన ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, ఆయన ఆలోచిస్తూ ఉన్నారు ఆ దిశగా. కానీ ఎట్టి పరిస్థితుల్లో అవి కాకుండా ఈ కోణంలోనే ఆలోచించి ఇంకొక 18, మొత్తం ఒక 20 పంటలు ఈ లిస్టులో తీసుకొస్తారు. సరే, ఆ 20 పంటలకి ఇప్పుడు మేము సరే మద్దతు ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు మద్దతు ధర హామీ ఇస్తామనగానే అర్రే మేము ఇంకో 5 పంటలు మర్చిపోయామే అని చెప్పేసి ఇంకో 5 యాడ్ చేస్తారు, ఢిల్లీ చలో అంటారు. ఇది ఎప్పటికి ఆగేది? కాబట్టి కేంద్ర ప్రభుత్వం నాకు తెలిసి ఇక దబిడి దిబిడే మొదలు పెడుతుంది. ఒక్కొక్కరికి తాట తీసే టైం వచ్చింది. ఎందుకంటే నాకు తెలిసి సహనానికి కూడా కొంత హద్దు ఉంటుంది. అది దాటి ఎవరన్నా ప్రవర్తిస్తే దరువు వేయాల్సిందే. In the name of farmers వీళ్ళందరూ చేస్తున్నది కేవలం యాంటీ నేషనల్ థింగ్స్. అందులో ఎక్కువ ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఆల్రెడీ చెప్పే ఉన్నాను. ఎవరైతే రైతు సంఘాలకు సంబంధించిన వన్ ఆఫ్ the నాయకుడు, ఆయన చెప్పిన విషయం ఏంటి, మోదీకి ఎక్కువగా పేరు వచ్చేసింది, ఖ్యాతి వచ్చేసింది. ముఖ్యంగా శ్రీరామ జన్మభూమి ప్రాణప్రతిష్ఠకు సంబంధించినటువంటి కార్యక్రమం తర్వాత ఆ గ్రాఫ్ లెవెల్ ఇంకా పెరిగిపోయింది. కాబట్టి ఆయన ఖ్యాతిని తగ్గించాలంటే దేశంలో అల్లర్లు జరగాలి, ఆ ఖ్యాతిని తగ్గించాలంటే రైతులకు ఏదో జరిగిపోతోంది అని ఒక భావన కల్పించాలి. అట్ the same time భారతదేశానికి కూడా మోదీ హయాంలో ఒక మంచి పేరు వచ్చేస్తుంది. భారతదేశం విశ్వగురు, లేకపోతే made in India, make in India ఇలాంటి కాన్సెప్ట్స్తో ముందుకు దూసుకుపోతూ ఉంది.
ఏ దేశం చూసినా, అమెరికా చూసినా, చైనా చూసినా, ఇంక్లూడింగ్ చైనా, భారతదేశానికి రెస్పెక్ట్ ఇవ్వక తప్పని పరిస్థితి. టాప్ 5 కంట్రీస్లో భారత్ ఉంది. టాప్ 5 కంట్రీస్లో, 200 దేశాల్లో టాప్ 5 కంట్రీస్లో భారత్ ఉంది. ఇటీవల కాలంలో మన పాస్పోర్ట్ కూడా బలంగా ముందుకు దూసుకుపోతూ ఉంది. ఒకప్పుడు 100 పైన ఉండేది స్థానాల్లో, ఇప్పుడు 85 అనుకుంటా. అంటే అన్ని విధాలుగా మనం బలంగా ముందుకు వెళ్తున్నప్పుడు ఇటువంటివి చర్యలు చేస్తే తద్వారా మోదీ గ్రాఫ్ పడ్డం కాదు, ఇక్కడ భారతదేశపు గ్రాఫ్ పడుతుంది. మోదీని ఎందుకు ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిగా చూస్తున్నారు? ఆయన మన భారతదేశపు ప్రధాని. ఆయన మన భారతదేశపు ప్రధాని అనే సెన్స్ లేనివాడు మాత్రమే ఒక బీజేపీకి సంబంధించిన నాయకుడిగా చూస్తారు. మోదీని రెండు రకాలుగా చూడాలి. ఎస్, భారతదేశపు ప్రధానిగా చూడాల్సినటువంటి అవసరము ఉంది. ఆ యొక్క రీడ్ బిట్వీన్ the lines లాగా, లైక్ ఎప్పుడు ఎలా చూడాలి, ఆయన బీజేపీ నాయకుడు ఎప్పుడు పార్టీ సమావేశాల్లో మాట్లాడేటప్పుడు బీజేపీ నాయకుడు, ప్రభుత్వ విధానాల గురించి మాట్లాడేటప్పుడు భారతదేశ ప్రధాని. ఈ చిన్న ఒక తేడాను కూడా తెలుసుకోకుండా ప్రతిదాన్ని ఒక విమర్శిస్తే ఎట్లా అవుతుంది? సరే, చాలామందికి ఒక చిన్న కనువిప్పు కలగాలంటే ఒక ఉదాహరణకు ఒక వీడియో చూపిస్తా ఇప్పుడు. అందులో ఒక ముస్లిం నాయకుడు, మీ పేరు మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది. At the same time Congress పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఆయన మోదీ గురించి ఏమన్నారో చూడండి.
కష్టం కష్టం అంట, కష్టం. ఎందుకంటే 24/7 పని చేయాలి అన్న. నరేంద్ర మోదీ నా ఆపోజిషన్, కానీ నా ప్రధానమంత్రి. ఆ ప్రధానమంత్రితో నేర్చుకుంటా నేను ఒకటి ఏమంటే ఒక్క హాలిడే కూడా తీసుకోలేదు. మార్నింగ్ 5 o'clock నుంచి నైట్ 10 o'clock దాకా పని చేస్తారు. చూడండి మీరు ఎంత మంచి ఓరేటర్, ఎట్లా మాట్లాడతారు. సబ్జెక్ట్ అమెరికా పోని లండన్ పోని హిందుస్థాన్ ఆ జెండా ప్రౌడ్నెస్ పెడతారు. సో నేను ఆ పార్టీకి ఇప్పుడు ఓటేయలేదు, ఆ పార్టీ ఫేవర్ లేను, కానీ మా ఒక వ్యక్తి, మా ప్రధానమంత్రి అంటే గుడ్, ఎక్సలెంట్ అంట. సో అట్లా ఒక వ్యక్తి 7 years నుంచి వచ్చినాడు, వన్ హాలిడే కూడా తీసుకోలేదు. ఆయన పిఏ, ఆయన పేషీలో పనిచేసే ఒక వ్యక్తి, నేను పేరు చెప్పను, నాకు పెద్ద నాయన ఒక పెళ్లిలో కలిసినాడు నాకు బాంబేలో. సో నేనన్నా మీ ప్రధానమంత్రి టైం పాస్ ఏమంటే 10 o'clock or 9:30 టైంలో ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి ఇట్లా బయట వచ్చి 2 minutes కోసం టీ తాగి పోతాడన్న. ఆ టీ తాగే 2 minutes ఆయనకు టైం పాస్. సో అట్లాంటి వ్యక్తికి ఢీ కొట్టాలి అంటే ఆ క్వాలిటీ ఆపోజిట్కి రావాలి.
సో ఇలాంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. అది భారతదేశపు ప్రధానిని చూడాల్సిన కోణం ఇలా ఉంటుంది. సమర్థవంతంగా పనిచేసినప్పుడు, పర్ఫెక్ట్గా పనిచేసినప్పుడు మెచ్చుకునే గుణం కూడా కలిగి ఉండాలి పార్టీలకు సంబంధించిన నాయకులకు కానీ, ఎవరికైనా బాధ్యతాయుతమైనటువంటి పౌరులకు ఎవరికైనా సరే. కానీ అలా కాకుండా మోదీ అది చేశాడు, ఈ ప్రోపగండా వార్తలు ఉంటాయి కదా, ఆదాని, అంబానీ ఇత్యాది వార్తలు, సౌత్ ఇండియా, నార్త్ ఇండియా, ద్రవిడవాద, పెరియార్వాద, యాంటీ హిందుత్వ అజెండా, హిందువులు మైనారిటీలను అణిచివేస్తున్నారు, ఇలాంటి ఫక్తు మాటలతో ఫక్తు శీర్షికలతో కూడుకున్న వార్తలను ఎవరైతే చూస్తూ ఉంటారో, నిత్యం వాటిని దాన్ని ఏమంటారు, అవపోసన పడతా ఉంటారో వారికి ఇలాగే కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి ఆ యొక్క ఆలోచనల్ని పక్కకు పెట్టి ప్రశాంతంగా చూస్తే విషయం అర్థమవుతుంది. భారతదేశానికి ప్రధానమంత్రి మోదీ చేస్తున్నటువంటి కాంట్రిబ్యూషన్ ఏంటో. ఈరోజు కూడా Bharatavarsha వేదికగా కూడా ప్రధాని మోదీకి సంబంధించిన 1-2 విమర్శలు చేయడం జరిగింది. కానీ 99% వరకు ఆయన చేసినటువంటి పనులను మేము ప్రజెంట్ చేయడం జరిగింది మంచిగానే, పాజిటివ్ వేలో. కారణం ఆయన భారతదేశ ప్రధాని, బీజేపీకి సంబంధించిన వ్యక్తి అని కాదు. అలా ఏ పార్టీకి సంబంధించిన లీడర్ వ్యవహరించినా కూడా Bharatavarsha ఆహ్వానిస్తుంది. ఇక్కడ రైతులు విషయానికి వస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎంతసేపు ఇదే పరిస్థితి అనమాట. ఒకవేళ రైతు సంఘానికి సంబంధించినటువంటి డిమాండ్స్ అన్నీ కూడా నెరవేర్చాలి అంటే ఎన్ని లక్షల కోట్లు ఖర్చు అవుతుందో తెలుసా? అది కూడా చూపించే ప్రయత్నం చేస్తా మీకు. అంటే ఎంత క్రిటికల్ అవుతుందంటే, ఎన్ని లక్షల కోట్లు ఖర్చు అవుతుందంటే, మన తోటి యూట్యూబర్ ఆర్జే కిరణ్ గారు ఒక వీడియో పెట్టారు. అందులో ఆమె చెప్పారు detail by detail, step by step. So ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని మనం ఇటువంటి వార్తల్ని కూడా అర్థం చేసుకోవాలి. ఇంకేమన్నారు, ఏదైతే స్వామినాథన్ కమిషన్ ఉందో, స్వామినాథన్ కమిషన్ చెప్పినటువంటి ఫార్ములా C2 + 50% formula ఏదైతే ఉందో దాన్ని అప్లికబుల్ చేస్తూ ఈ మద్దతు ధరల్ని మీరు ఇవ్వాలి అని చెప్పేసి, the farmer set the price based on the A2 plus FL plus 50% formula MSP at 1.5 times direct cost such as seeds and fertilizers and unpaid family labour, ఇవన్నీ కూడా అంటే చాలా వాటిల్ని ఇంక్లూడ్ చేసి, ఉదాహరణకి ఇప్పుడు ఒక 50 రూపాయలు మద్దతు ధర ఉందనుకుందాం కిలోకి, దాన్ని వీళ్ళు చేస్తున్న డిమాండ్ రీత్యా ఇవన్నిటిని ఈ ఫార్ములాస్ అన్నింటినీ యాడ్ చేస్తే 550 రూపాయలు అవుతుంది.
లేకపోతే కనీసంలో కనీసం 5-6 రెట్లు అవుతుంది. ఇదేమైనా అర్థవంతమైన డిమాండా? భారతదేశంలో రైతులు కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నారు, దాంట్లో తప్పేమీ లేదు. కానీ అన్ని రంగాల వారు ఉన్నారు కదా. ఈ డిమాండ్స్, ఇంత దారుణమైనటువంటి డిమాండ్స్ని తీసుకొచ్చి వీటిని సరే కేంద్రం ఒప్పుకుంది, ఎందుకంటే భయంకరంగా నిరసన చేస్తున్నారు కాబట్టి భయపడి ఒప్పుకుంది అనుకుందాం. ఇంకో రంగానికి సంబంధించిన వాళ్ళు ఇదే స్థాయిలో వీళ్ళు ట్రాక్టర్లను తీసుకొస్తే వాళ్ళు ఇంకొక వాహనాలను తీసుకువస్తారు, ఇదే స్థాయిలో నిరసన చేసి భయపడతారు. అప్పుడు కూడా మళ్ళీ కేంద్రం ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు, ఎక్కడి నుంచి వస్తాయి? కొన్ని దేశాలు ఇలాగే డబ్బులు లేవని చెప్పేసి విపరీతంగా ప్రింట్లు చేసింది, వియత్నాం అనుకుంటా. ఆయా దేశాల పరిస్థితి ఏంటి? ఇంతింత కట్లు కిలోల లెక్క అమ్ముకుంటున్నా $1 రావట్లా. సో చెప్తున్నా, అంటే డబ్బులు ప్రింట్ చేయొచ్చు కదా అనే అవివేకులు కూడా ఉంటారు కదా, దేని బేస్ మీద మనకి ఇవన్నీ జరుగుతూ ఉంటాయనే ఆలోచన కూడా లేని వారు ఉంటారు కదా, వారికి చెప్తూ ఉన్నా. సో ఇవన్నీ కూడా ఎంత ఈ స్వామినాథన్ కమిషన్ ఆధారంగా, స్వామినాథన్ కమిషన్ పట్టుకొని చేస్తున్నటువంటి రచ్చ మామూలుది కాదు. ఆయన చేసినటువంటి ప్రతిపాదనలు దీర్ఘకాలిక లక్ష్యాలకు సంబంధించినవి. ఇమీడియట్గా అందులో ఉన్నటువంటి ప్రతిపాదనలు అన్నీ కూడా 100 ఉంటే 100 ప్రతిపాదనలు ఇమీడియట్గా అప్లై చేయమని కాదు, దీర్ఘకాలిక లక్ష్యాలు అంటారు వాటిని. లాంగ్ రన్లో అవన్నీ కూడా 1 by 1 మనకి ముఖ్యంగా ఇవన్నీ కూడా స్వామినాథన్ కమిషన్ అనేది అప్లికబుల్ కావాలంటే రైతులు కూడా వివేకవంతులు కావాలి, రైతులు ఆధునిక వ్యవసాయం చేయగలగాలి, సేంద్రియ వ్యవసాయం చేయగలగాలి. వీటన్నిటి పట్ల రైతులకు కూడా అవగాహన ఉండాలి. సో ఎంతో పెద్ద ప్రోగ్రామ్ ఇది, రానున్న రోజుల్లో జరగబోతోంది. అది వ్యవసాయ చట్టాలను తెస్తే వ్యవసాయ చట్టాల్లో ఈరోజు రైతులు చేస్తున్నటువంటి డిమాండ్లలో సగం పోయిండేవి, వాటిని వెనక్కి తీసుకునేలాగా ఎంత రచ్చ చేశారు, వాటిని వెనక్కి తీసుకుంది కేంద్రం. నాకు కేంద్రం తీసుకున్నటువంటి డిస్టెన్స్లో నాకు నచ్చింది ఏదైనా ఉంది అంటే ఏదైతే రైతు చట్టాలు ఉన్నాయో వాటిని వెనక్కి తీసుకోవటం అత్యంత దాన్ని ఏమంటారంటే ఆలోచనారహిత చర్య. ఆ తర్వాత అవే చట్టాలని వేరే వేరే మార్గాల్లో అప్లై చేశారనుకోండి, ఆ తర్వాత విషయం. అలాగే they were also unhappy with a clause that said MSP would only be for those opting for crops diversification, meaning they must plant crops cleared by the government to be eligible for the support price. ఇలా అలాగే the offer followed 4 rounds of talks. ఇదంతా ఓకే, ఇవన్నీ హైలైట్స్ ఇచ్చినట్టుగా ఉన్నారు. Mainly they are demanding 18 other crops also comes under MSP, అది కూడా based on the A2 plus FL plus 50% formula which is by Swaminathan commission. So ఇదంతా ఇప్పుడు జరుగుతూ ఉంది, ఇప్పుడు రచ్చ జరుగుతూ ఉంది. farmers protest అని కొడితే they are ready to go, అక్కడ ఢిల్లీ చలో అంటూ చాలా చాలా బీభత్సం క్రియేట్ చేయడానికి రెడీగా ఉన్నారు.
ఫార్మర్స్కి సంబంధించినటువంటి సంఘాలు, ఈ సోకాల్డ్ సంఘాలు ఏమంటున్నాయంటే మేము శాంతియుత నిరసన చేస్తామని. బట్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఏం చెబుతూ ఉన్నాయంటే అక్కడ విధ్వంసం జరగబోతోందని, అందుకని దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. Farmers promise peace as Delhi braces for 1200 tractors and bulldozers. 1200 tractors, bulldozers ఇవన్నీ ఎందుకయ్యా నాకు అర్థం కాదు. నిరసనలకి ఏమి కూల్చేద్దామని ఫిక్స్ అయ్యారు? లాస్ట్ టైం జస్ట్ మిస్ ఎర్రకోటను కూల్చేసేవాళ్ళు, అలా జరిగింది. చూడండి, ట్రాఫిక్ ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. నోయిడా ట్రాఫిక్ అడ్వైజరీ, అక్కడ ఉన్నటువంటి స్థానికులకి నరక యాతన. తెలుసు కదా మింట్ అంటే ఏంటో. ఇది ప్రాపగండా క్రియేట్ చేయటాల్లో ఫస్ట్ ఉంటుందన్నమాట. మింట్ కానీ, తర్వాత ప్రింట్ కానీ, న్యూస్ క్లిక్ కానీ, ఇవన్నీ కూడా ప్రాపగండా క్రియేట్ చేసేటటువంటి వెబ్సైట్స్. మళ్ళీ ఈ వెబ్సైట్స్ విపరీతమైనటువంటి ఫండింగ్ వీటికి ఉంటుంది, విపరీతమైనటువంటి ఫండింగ్, భయంకరంగా పనిచేస్తూ ఉంటాయి. చిన్న ట్వీట్ని ఆధారంగా చేసుకొని దేశంలో అలజడులను క్రియేట్ చేస్తూ ఉంటాయి. ఇవి ఫార్మర్స్ ప్రొటెస్ట్ని కవర్ చేసే విధానము వేరేగా ఉంటుంది. ఎందుకంటే ఇవి భారతదేశానికి సంబంధించి అనుకూలమైనటువంటి జర్నలిజం చేసేటటువంటి వ్యవస్థలు కావు. మరి ఇవి కూడా ఈవెన్ సబ్స్క్రైబ్ అడుగుతాయి. మళ్ళీ చూడండి, చాలామంది అంటుంటారు కదా, ఇప్పుడు ఇంత పెద్ద ఆల్రెడీ వాటికి ఉన్నటువంటి బ్యాక్ ఎండ్ ఫండ్స్ అన్నీ ఉండగా, యాడ్స్ ఉండగా, వ్యవస్థలు ఉండగా మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే ఒక రకంగా అడుగుతున్నాయి మనీ ఫ్రమ్ the readers. 3999, 2949 అంటే చెప్తూ ఉన్నా, కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు కదా భరతవర్షని. A series of events are set to take place right from politics to business. The farmers today are set to begin their march again from 2 points on the Punjab-Haryana border after the failure of 4 rounds of talks with the center over legal guarantee on minimum support price for crops. ఆఖరికి వీళ్ళు ఎక్కడ ల్యాండ్ అయ్యారు అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ దగ్గర, ఈ మద్దతు ధర దగ్గర ల్యాండ్ అయ్యారు. 4 దఫాలుగా చర్చలు జరిగినా సఫలం కాకుండా 5 పంటలకి మద్దతు ధర 5 ఏళ్ల పాటు ఇస్తామని చెప్పినా కూడా సాటిస్ఫై అవ్వకుండా వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయినటువంటి ప్రోగ్రామ్ని కంటిన్యూ చేయడానికి వీళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇది చెప్పాల్సినటువంటి వార్త. Prime Minister Narendra Modi will be inaugurating the 3-day Raisina Dialogue 2024. Greek Prime Minister Kyriakos Mitsotakis, who arrived in the national capital yesterday, is the chief guest and keynote speaker of Raisina Dialogue 2024. చూసారా, అంటే విదేశాల నుంచి మన దేశానికి కొంతమంది అధ్యక్షులు కానీ అధికారులు కానీ వచ్చే టైంకే, లాస్ట్ టైంలో ట్రంప్ వచ్చేటప్పుడు ఎలాంటి అల్లర్లు జరిగాయో కూడా మీరు చూశారు. ఎవరైతే విదేశాల నుంచి మన దేశానికి సంబంధించి పెద్ద పెద్ద అతిథులు వస్తారో ఆ టైంలోనే ఇవి జరుగుతూ ఉన్నాయి. కారణం ఏంటంటే వారు వచ్చి చూసేటప్పటికి భారతదేశం అలజడి వాతావరణంలో ఉండాలి, హింసాత్మక వాతావరణంలో ఉండాలి. అప్పుడు భారతదేశం బద్నాం అవుతుంది, అప్పుడు వీళ్ళ కడుపు చల్లబడుతుంది. ఇది వేరే వేరే పత్రికలు ఇస్తే నమ్మరు కదా కొంతమంది సోకాళ్ళు మేధావులు, అందుకని మింటే ఇస్తుంది చూడండి రిపోర్ట్. మెయిన్లీ సంయుక్త కిసాన్ మోర్చా ఏదైతే ఉందో which is non political అని చెప్తూ ఉంది మింట్. కావాలని అంటే ఎవడైనా పొలిటికల్ బేస్ మీద చేస్తున్నటువంటి అనుకుంటుందని చెప్పి మింట్ ఎఫెక్ట్ అనమాట. అది నాన్ పొలిటికల్ అని బ్రాకెట్లో పెట్టి మనకి చెప్తా ఉంది. Samyukta Kisan Morcha leader Jagjit Singh Dallewal saying on Tuesday that it was not in the farmers interest. ఏదైతే గవర్నమెంట్ ఒప్పుకుందో చేసిందో అది మాకు సంబంధించింది కాదు, మాకు ఇంకా కావాలి అని.